జన్మలో మారలేవు. లోపల ఒక మైండ్ ఉంటుంది. నోరు తెరవలేకపో కొంతమంది అసలు నోరు తెరవట్లా, ఎందుకంటే లోపల మైండ్ ఉంది. ఆడే నువ్వు మారేది, నీ బతుకు నాకు తెలుసు కదా అంటుంది. అదే నీ ఇన్నర్ మైండ్. నీ లోపల ఉన్న మైండ్కి నువ్వు తెలుసు, రైటా రాంగా?
రైటే.
అది ఒప్పుకోవాలంటే నువ్వు స్టాండర్డ్గా పలకాలి. పలకండి గట్టిగా, నేను మారతాను, నేను మారగలను, నా పిల్లలు శక్తివంతులు, నా పిల్లలు గెలవాలి.
నేను మారుతాను. నేను మారగలను. నా పిల్లలు శక్తివంతులు. నా పిల్లలు గెలవాలి.
తెరవట్ల, నోరు తెరవట్ల చాలామంది. అమ్మ నేను ఒక్కటే చెప్తున్నా, మీ అందరి తల్లిదండ్రులు ఎంత వయసు ఉంటుందో నాకు కూడా అంత వయసు ఉంటుంది దాదాపు, ఎక్కువ మంది తల్లిదండ్రులు. నేను ఒక తండ్రిని అనుకోండి, ఒక సైకాలజిస్ట్ని, ఒక డాక్టర్ని. నోరు తెరవనటువంటి తల్లి గెలవదు అసలు, తండ్రి గెలవడు అసలు. నోరు తెరవాల్సిందే. పిల్లల అంశంలో నోరు తెరవాల్సిందే. పిల్లలు అనంతమైన శక్తి ఉంటుంది. నేను ఈ స్కూల్లో పిల్లలతో మాట్లాడా, కనీసం ముప్పై మంది నాకు వాళ్ళ తల్లి తల్లిదండ్రులు ఫో ఫోన్ తీసుకుని నాతో మాట్లాడారు. పిల్లలు అనంతమైన శక్తి ఉంటుంది. పిల్లలు చాలా దమ్మున్నోళ్ళు పిల్లలు, కానీ గాడి తప్పుతున్నారు. రైటా రాంగా?
రైటే.
రైటా రాంగా?
రైటే.
పిల్లల్లో చాలా గందరగోళాలు వచ్చేస్తున్నాయి. చాలా శక్తివంతులు పిల్లలు, చాలా గందరగోళాలు వస్తున్నాయి. పిల్లలు మారాలా, తల్లిదండ్రులు మారాలా, టీచర్లు మారాలా, సమాజం మారాలా, రాజ్యం మారాలా? పెద్ద చర్చ నడుస్తుంది ఇవాళ ప్రపంచంలో. మారాల్సింది పిల్లలా, తల్లిదండ్రులా, టీచర్లా, సమాజమా, రాజ్యమా?
పిల్లలు, తల్లిదండ్రులు, టీచర్లు, సమాజం అన్నీ మారాలి.
ఎవరు మారాలనేది పెద్ద డిబేట్ నడుస్తుంది.
మొత్తం మారాలి.
చెప్పండి మీరు దీనికి ఆన్సర్. ఎవరు మారాలి?
మొత్తం మారాలి.
ఎవరు మారాలి? ఎవరు మారాలి? ఎవరు మారాలి? నేను మారాలి. దీనికి సింగిల్ ఆన్సర్ ఏంటంటే నేను మారాలి. What is that? What is that? What is that? నేను మారగలను. పలకండి గట్టిగా.
నేను మారగలను.
ఇంకా నోరు తెరవట్లే అసలు, ఎందుకంటే లోపలంత పేరుకొని పోయింది. రెండు అంశాలు ఉంటాయి. నేను మారాల్సిన అవసరం లేదని ఒకటి ఆలోచన ఉంటుంది. ఇది ఒక బ్యాచ్, నేను మారాల్సిన అవసరం లేదు. చాలామంది చెప్తారు, ఏందమ్మా నీ సమస్య? మా సచినోడు మారట్లేదు సార్. చాలా మంది తల్లులు నా దగ్గరకు వచ్చి చెప్పేటప్పుడు వాళ్ళ ఆయనకు పెట్టిన ముద్దు పేరు ఏంటంటే మా సచినోడు. పెద్దగా తిట్టరు, మా సచినోడు ఈడు మారి సావటం లేదు సార్. వాడిని అడిగితే నా భార్య మారి సావదు సార్. రీసెంట్గా ఒక తల్లి నాలుగో తరగతి అమ్మాయిని తీసుకొచ్చింది. ఆ అమ్మాయిని అడిగా, ఏందమ్మా అంటే మా అమ్మ మారాలి సార్. పిల్లల్ని అడిగితే మా అమ్మ మారాలి, మా నాన్న మారాలి అంటున్నారు పిల్లలు. భార్యని అడిగితే మా భర్త మారాలంటుంది, భర్తను అడిగితే భార్య మారాలంటున్నారు.
ఎవరు మారాలి అనేది ఒక పెద్ద సీరియస్ చర్చ. నేనైతే ఈ వర్క్షాప్ సందర్భంగా మీ అందరికీ చెప్పేటువంటి ఒక అంశం ఏంటంటే, ఎవరు మారితే వాళ్ళు గెలుస్తారు, ఎవరు మారితే వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఎవరు మారితే వాళ్ళ ఇళ్లలో పిల్లలు గెలుస్తారు, ఎవరు మారితే వాళ్ళు సమాజంలో గెలుస్తారు. అన్ని రకాలుగా, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, సోషల్గా వాళ్ళు గెలుస్తారు. గెలవటానికి షార్ట్ కట్ మెథడ్ లేదు, మారడమే. గెలవటానికి ఏం చేయాలి?
మారాలి.
ఏం చేయాలి?
మారాలి.
ఏం చేయాలి?
మారాలి.
ఎవరు మారాలి? చాలా ఎన్ని ఇష్యూస్ చూశాను నేను. నేను రీసెంట్గా రాజస్థాన్ నుంచి, రాజస్థాన్ కోటలో ఐఐటి, ఎన్ఐటి పిల్లలు వేల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు. వాళ్ళ క్లాసు చెప్పి పది రోజులు అక్కడ ఉండి వస్తున్నా. నేను నేను వచ్చి నేను ఒక రైల్లో వస్తున్నా. ఆ రైలు మా మహారాష్ట్ర శాంగ్లీ ప్రాంతంకి వచ్చేలకి రైలు జిల్లా హెడ్ క్వార్టర్ శాంగ్లీ, అక్కడ ఆగిపోయింది రైలు. నేను ఏ వన్ ఏసీ బోగిలో ఉన్నా. నేను ఆ కట్టం తీసా, ఆగింది. ఐదు నిమిషాలకు స్టార్ట్ కావట్లే, ఎందుకు ఆగిందో చూద్దామని కట్టం తీసా. ఆ జిల్లా కలెక్టరు, ఎస్పీ, మంత్రులు, ఎమ్మెల్యేలు దండలు తీసుకొని వచ్చి నిలబడి ఉన్నారు ఆ ప్లాట్ఫారం మీద. నేను ఆ టీసీని అడిగిన, ఎందుకు ఆగిందయ్యా అంటే, ఈ రైల్లో ఎవరో ఒక లెజెండ్ దిగుతున్నారు, ఒక ఎవరో ఒక గెస్ట్ దిగుతున్నారు ఈ రైల్లో, ఆయనకి సన్మానం, వాళ్ళు సన్మానం చేసిన దాకా ఈ రైలు కదలదు సార్ అన్నారు. నేను ఏ వన్ ఏసీ భోగిలో ఉన్నా. ఆ రైల్లో పెద్ద భోగి అదే, ఇంపార్టెంట్ భోగి అదే, ఎవరైనా గెస్ట్లు ఉంటే ఉండే భోగి అదే. అప్పటిదాకా నా భోగిలో ఉన్నటువంటి మనిషి ఒక గెస్టు దిగుతున్నాడు, ఆయనకి సన్మానం చేస్తున్నారు, ఆయన్ని పరిశీలిద్దామని దిగా. నేను కూడా తలుపు తీసి కిందకి దిగా. గుండెలు పగిలిని నాకైతే, గుండెలు పగిలిని, కిందకి దిగితే గుండెలు పగిలిని. అప్పటిదాకా నా భోగిలో ఒక ఆమె పల్లీలు బోసి కట్టుకొని పల్లీలు అమ్ముకుంటుంది. ఆ పల్లీలు అమ్ముకునేమా నా రైల్లో నుంచి కింద కట్ట దిగ్గానే ఆ జిల్లా కలెక్టరు, ఎస్పీ, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆమెకు సన్మానం చేయడానికి వచ్చారు. ఎందుకంటే గంట ముందు వచ్చిన ఐఏఎస్ రిజల్ట్స్లో, ఈ దేశంలో జరిగిన ఐఏఎస్ పరీక్షలో ఆ ఆ పల్లీలు అమ్ముకునే ఆమె కూతురు ఐఏఎస్లో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో కరెంట్ లేని ఇంట్లో ఉన్నటువంటి ఒక పిల్ల, భర్త లేకపోతే భార్య చెనక్కాయలు అమ్ముకొని, దోశలు అమ్ముకొని కూలి పని చేసి ఆ పిల్లని చదివిస్తే ఐఏఎస్లో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఆ అమ్మాయిని సన్మానం చేయడానికి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక అమ్మాయి, కరెంట్ లేని ఇంట్లో ఉన్న ఒక పిల్ల I A S all India second rank వచ్చిందని జిల్లా కలెక్టరు, ఎస్పీ, మంత్రులందరూ దండలు తీసుకొని ఆ అమ్మాయి ఇంటికి వెళ్తే ఆ గుడిసెలో నుంచి బయటకు వచ్చిన పిల్ల వాళ్ళందరికీ దండం పెట్టి, మంత్రులందరికీ దండం పెట్టి, అయ్యా మీరు వేసే మొదటి దండ నాకు కాదు, మా అమ్మకి వేయాలా, మా నాయన మా అమ్మను వదిలిపెట్టేస్తే మా అమ్మ కూలి పని చేసుకుంటా కష్టపడి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. మీరు వేసే మొదటి దండ మా అమ్మకేసిన తర్వాత నేను దండ వేయించుకుంటానని వినయంగా ఆ అమ్మాయి దండం పెడితే, ఈరోజు కూడా రిజల్ట్స్ వస్తున్నాయి, నువ్వు వెళ్ళొద్దమ్మా, నువ్వు కూలి పనికి వెళ్ళొద్దని అడిగితే, మా అమ్మ ఒక్క బండికి వెళ్ళి వస్తా, లేకపోతే మనకు తిండి దొరకదు అని మా అమ్మ రిక్వెస్ట్ చేసి వెళ్ళింది. మా అమ్మ ఈ రైలుకి వచ్చింది, మా అమ్మకు దండ వేసిన తర్వాత నేను వేయించుకుంటానంటే ఆ జిల్లా కలెక్టరు, ఎస్పీ, మంత్రులందరూ ఆ అమ్మాయిని తీసుకొని రైల్వే స్టేషన్కి వచ్చి నిలబడి ఆ ఆమె కిందకి దిగిన దాకా ఉండి ఆమెకు సన్మానం చేసి వెళ్ళారు. గెలిచిందా ఓడిందా తల్లి?
గెలిచింది.
గెలిచిందా ఓడిందా?
గెలిచింది.
గెలిచిందా ఓడిందా?
గెలిచింది.
తల్లి దగ్గర స్పష్టత ఉంటే, నేనైతే కొన్ని వేలు చెప్తా, ఇటువంటి కొన్ని వేల మందిని చూశాను నేను. తల్లిదండ్రే, తల్లిదండ్రే పవర్ఫుల్ తల్లిదండ్రే. ఇవాళ తల్లిదండ్రుల దగ్గర క్లారిటీ లేనటువంటి ఇళ్లల్లో పిల్లలు హై స్కూల్ లెవెల్లోనే గందరగోళంలోకి వెళ్తున్నారు. పిల్లలు చాలా శక్తివంతులు. అరే నాన్న మీరు అక్కడ నిలబడ్డారు, నిలబడకూడదని చెప్పినా మీరు కూర్చుంటే కూర్చోవడం, లేదా పక్కకి వెళ్ళిపోవడం. మీరు అక్కడ నిలబడకూడదు, లేదా బయటికి రండి, ఇటు వచ్చి నిలబడండి, వాలంటీర్ పని చేయండి.
వాళ్ళంట పనిచేయండి.
తల్లిదండ్రి దగ్గర క్లారిటీ ఉన్నటువంటి కుటుంబంలో ఇవాళ నా క్లాస్ అదే. చాలామంది, ఎందుకంటే పిల్లలు చాలా శక్తివంతులు. పిల్లలు ఎంత శక్తివంతులు అంటే, రీసెంట్గా నాలుగు సంవత్సరాల అబ్బాయి ఒక అబ్బాయి తల్లిదండ్రి క్లియర్గా డైరెక్షన్ ఇస్తే ఆ పిల్లోడిని కరెక్ట్గా డ్రైవ్ చేస్తే నాలుగు సంవత్సరాల పిల్లోడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కాడు. నాలుగు సంవత్సరాల పిల్లోడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినాడు. ప్రపంచంలో ఇంక ఇంతకంటే హిస్టరీ లేదు. నాలుగు సంవత్సరాల అబ్బాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కినాడు. ఎంత దమ్ము ఉండాలి దానికి. Because of mother and ఫాదరే. పదిహేను సంవత్సరాలకు ఒక అమ్మాయి, నైనా జైస్వాల్ అనే ఒక అమ్మాయి క్యాట్ ఎగ్జామ్ రాస్తుంది పదిహేను సంవత్సరాలకి, because of father and మదరే. పదమూడు సంవత్సరాలకు ఒక అమ్మాయి, ఒక ట్రైబల్ అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కితే ప్రపంచం మొత్తం సన్మానం చేశారు ఆ అమ్మాయికి. తల్లి తల్లిదండ్రే తల్లిదండ్రి దగ్గర స్పష్టత ఉన్నటువంటి పిల్లలు, తల్లి దగ్గర తల్లి దగ్గర తండ్రి దగ్గర తల్లిదండ్రి దగ్గర స్పష్టత ఉన్నటువంటి పిల్లలు ఎక్కడ గాడి తప్పట్లా. ఇవాళ నేను ఎన్ని కేసులు చూస్తున్నాను, పర్ డే కనీసం ఏడెనిమిది ఫోన్లు వస్తాయి నాకు ఇబ్బందికరమైన కేసులు. రీసెంట్గా ఒక తల్లి తీసుకొచ్చింది నా దగ్గరికి. మా అమ్మాయి ఏడో తరగతి వరకు స్కూల్ టాపర్, ఎనిమిదో తరగతికి వచ్చేలేకే మొత్తం పడిపోయింది మా అమ్మాయి. మా అమ్మాయిని కౌన్సిలింగ్ చేయాలని ఫోన్ చేసింది. నేను ఈ మధ్య డైరెక్ట్గా పిల్లల్ని కౌన్సిలింగ్ చేయటల్లా, ముందు తల్లిదండ్రిని రమ్మంటున్నా. ఎందుకంటే దరిద్రం ఏదన్నా ఉంటే ముందు తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది, అది క్లియర్ చేద్దామని అనుకుంటున్నా.
అట్లా వినరు తల్లిదండ్రులు, వినరు. నేను అట్లా చెప్పినా వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా పిల్లల్ని తీసుకుని వచ్చేస్తారు. ఒక అమ్మాయి ఎయిత్ క్లాస్ అమ్మాయిని తీసుకొని వచ్చారు తల్లిదండ్రి. ఆ తల్లి టీచరు, తండ్రి ఏమో చిన్న ఎంప్లాయీ. వాళ్ళిద్దరు తీసుకొని వచ్చినారు. నేను సైకాలజిస్ట్ని, సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తున్నానంటేనే పాపం ఆ పిల్ల బిడియం బిడియంగా లోపలికి వస్తుంది. ఎయిత్ క్లాస్ పిల్ల తలకాయ ఉంచుకొని వస్తుంది. నేను వెంటనే ప్రశ్నిస్తే సాధ్యపడదు. నేను ఆ పిల్లని చిన్నంగా లోపలికి వచ్చిన తర్వాత, నాకు ఎదురు కూర్చున్న తర్వాత నేను ఆ పిల్లని ఏమడిగినానంటే, నీకు ఇంట్రెస్ట్ లేదమ్మా అని అడిగా ఒక చిన్న ప్రశ్న. వాట్స్ your name అన్నా. ఆ పిల్ల పేరు చెప్పింది. వెరీ గుడ్, ఎక్సలెంట్, చూడటానికి చక్కగా బొమ్మలాగుంది, ఆ ఫేస్లో దమ్ము కనపడుతుంది. నేను సీరియస్గా ఆ అమ్మాయి కళ్ళే చూసి, నీ ఇంట్రెస్ట్ లేదు నానా అన్న. ఆ అమ్మాయి తలకాయ ఉంచుకొని ఎఫ్బి is my interest అంది. F B is my interest. F B అంటే ఫేస్బుక్. ఎనిమిదో తరగతి పిల్ల, చట్టరీత్యా నేరం. ఆ పిల్ల ఎఫ్బి చూస్తుంటే చట్టరీత్యా నేరం. పద్దెనిమిది సంవత్సరాలు నిండకపోతే ఎఫ్బి అకౌంట్ ఓపెన్ చేయడానికి లేదు. వాళ్ళ అమ్మ పేరు వాళ్ళ నాన్న పేరు పెట్టో అకౌంట్ ఓపెన్ చేసింది ఆ పిల్ల. ఎఫ్బి is my interest అంది. నాకు గుండెలు పగిలినాయి నిజంగా నాకు. నేను చిన్నగా ఆ అమ్మాయిని కాసేపు వీళ్ళిద్దరిని పక్కన మీరు కొంచెం దూరంగా కూర్చోండి అని నేను ఆ అమ్మాయిని నా ట్రాన్స్లోకి తెచ్చుకొని సరదాగా ఆ అమ్మాయి భాషలోకి వెళ్ళి నా ట్రాన్స్లోకి తెచ్చుకొని, నాకు లోపల పీకుతుంది ఎఫ్బి is my interest అంది ఈ పిల్లని. నా టేబుల్ మీద ఉన్న ల్యాప్టాప్ ఓపెన్ చేసి ల్యాప్టాప్కి కనెక్షన్ ఇచ్చి, నీ ఎఫ్బి అకౌంట్ ఓపెన్ చేయి నానా అన్న. ఆ పిల్ల ఓపెన్ చేసింది. నేను కూడా ఇద్దరు ఆడపిల్లల తండ్రిని. గుండెలు పగిలిని నాకు, గుండెలు పగిలిని. అసలు ఆ పిల్ల ఎఫ్బి అకౌంట్ ఓపెన్ చేస్తే గుండెలు పగిలిని. ఎనిమిదో తరగతి పిల్ల పర్ డే ఏడు వందల మంది మగపిల్లలతో చాటింగ్ చేస్తుంది. ఏడు వందల మంది మగపిల్లలతో ఎనిమిదో తరగతి పిల్ల చాటింగ్ చేస్తుంది. ఇంకా ఆ పిల్ల చదవగలిగిద్దా? చదవగలిగిద్దా? నేను అడిగినప్పుడు సీరియస్గా ఆ అమ్మాయిని అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ ఎఫ్బి అకౌంట్ ఓపెన్ చేయడానికి నీకు ఇన్స్పిరేషన్ ఎవరన్నా? ఆ అమ్మాయి ఒక్క సెకండ్ కూడా ఆలోచించాల, టక్కని వాళ్ళ అమ్మకాలు చూసి మా అమ్మకి రెండు ఎఫ్బి అకౌంట్లు ఉన్నాయి సార్ అంది. ఇప్పుడు నేను ఎవరిని కౌన్సిలింగ్ చేయాలా? ఎవరిని చేయాలా? ఎవరిని చేయాలా? ఇప్పుడు ఎవరు మారాలా?
వాళ్ళ అమ్మని. అమ్మ.
ఎవరు మారాలా? తలకాయ ఉంచుకుంటున్నారు కొంతమంది.
అమ్మ.
తల దించొద్దమ్మా, తల దించితే ఓడిపోతావు. తల దించొద్దు. ఇప్పుడు డిసైడ్ చేసుకున్నా, ఈ రోజు డిసైడ్ చేసుకున్నా, మా మానవత కోరుకుంటుంది ఏంటంటే, మా మానవతకున్న ఏకైక లక్ష్యం ఏంటంటే పిల్లలు మా తల్లిదండ్రులు మారడమే, పిల్లలు గెలవటమే. మాకు ఒక లక్ష్యం ఉంది దీనిలో, ఈ సమాజంలో పిల్లలు గెలవటమే.